Plus 12,000, under 35,000 is effective incremental growth or sudden spike of growth in the total water. list. Is what we have learned. When we saw this, we were surprised. So, therefore, we started digging. We have very strong network of uh, booth in charges, we have very strong leadership on the grassroots. So, they started going door to door and house to house. That's when we found out a lot of abnormali abnormalities and anomalies which is what i'm trying to point out to you right now. next slide. see, this is the congress candidate who's been announced recently. this gentleman has openly, unabashedly, in front of the media, in full glare of the media, has conducted this program called voter cards distribution. now, who is he? this is the job of election commission. this is the job of government i mean technically not even government this is the job of election commission now this gentleman he was not even announced as a candidate then he just went ahead started distributing these cards and as you can see you can even see some minor voters in the, in the picture right there you can see that girl in orange t-shirt she looks like a minor not just that he's been already booked for fake epic voter id distribution in full media glare దిస్ జెంటల్మెన్ హెస్ డిస్ట్రిబ్యూటెడ్ మోర్ దెన్ వన్ థౌజండ్ సచ్ ఓటర్ ఐడీస్ ఆయన కాంగ్రెస్ పార్టీ నాయకుడు ఆయన ఇష్టానుసారంగా అసలు ఆయనకి ఎవరు అధికారం ఇచ్చారు అందులో మహేష్ కుమార్ గౌడ్ గారు రేవంత్ రెడ్డి గారికి రాహుల్ గాంధీకి ఓటర్ ఐడితో ఏం సంబంధం డిస్ట్రిబ్యూషన్తో కాంగ్రెస్ పార్టీకి ఏం సంబంధం ఆయన ఇష్టం వచ్చినట్టుగా ఓటర్ ఐడి డిస్ట్రిబ్యూషన్ అని పెట్టుకొని అక్కడ మీరు చూస్తే ఆ ఓటర్లందరినీ కూడా పిలుచుకొని మరి వాళ్ళు ఓటర్లా ఫేక్ ఓటర్లా వాళ్ళు ఎవరో నాకు తెలియదు మరి ఎలక్షన్ కమిషన్ తెలుసో లేదో కూడా తెలియదు చూస్తుంటే కొంతమంది మైనర్ ఓటర్లా కనబడుతూ ఉన్నారు మరి వాళ్ళందరినీ కూడా పిలిచి వెయ్యి మందితో వెనకాల కాంగ్రెస్కి చేయకూడుతూ ఎలక్షన్ సింబల్ పెడుతూ మరి స్ట స్పష్టంగా మరి ఓటర్ ఐడి డిస్ట్రిబ్యూషన్లు చేయడం జరిగింది చేసిన తర్వాత ఎలక్షన్ అధికారులు ఈయన డిస్ట్రిబ్యూట్ చేసినాయని దొంగ ఐడి కార్డులు ఫేక్ ఐడి కార్డ్స్ అని చెప్పి కేసు కూడా పెట్టారు ఫేక్ ఐడి కార్డ్స్ డిస్ట్రిబ్యూషన్ అనేది చాలా సీరియస్ నేరం దొంగ ఓట్లు నేరం అయితే దొంగ ఓటు కొట్టడమే కాకుండా మళ్ళీ వాటిని ఇంత బాహాటంగా ప్రదర్శిస్తూ మీడియా గ్లేయర్లో డిస్ట్రిబ్యూట్ చేయడం అంటే ఇంకా పెద్ద నేరం కేసు కూడా ఆయన మీద బుక్ అయింది అప్పుడు మేము ఇంకా సీరియస్గా పరిశోధించడం మొదలుపెట్టినాం ఏంది వీళ్ళు ఏం చేస్తున్నారు ఇష్టం వచ్చినట్టు ఓటర్ ఐడి కార్డులు వీళ్ళకి ఎక్కడి నుంచి వస్తున్నాయి వేర్ ఆర్ దే గెటింగ్ దీస్ ఫేక్ ఐడి కార్డ్స్ ఫ్రమ్ అండ్ దట్ ఇస్ వెన్ మీ స్టార్టెడ్ డిగింగ్ సీరియస్లీ దాట్స్ వెన్ మీ ఫౌండ్ సమ్ అబ్నార్మాలిటీస్ ఐ సమ్ ఎగ్జాంపుల్స్ వాట్ ఐస్ k కంరనటిిలా అబ్రమితా మి కరదలేడు అపాకత్మ్త్గళ్తబ్లాడుకెరం డోఘతుం정猛ారంి. We were skeptical as to what Congress Party is up to. We believe that there is strong collusion among the booth-level officers and the local Congress leadership, which has resulted in this spike and which has resulted in a lot of fake votes and also fake voter ID cards being distributed and an election—I mean—a a serious attempt at electoral malpractices. So we went door to door and we went to this apartment called. సంస్కృతి అవెన్యూ అండ్ వి స్పోక్ టు వన్ ఆఫ్ ద రెసిడెంట్స్ దీస్ రెసిడెంట్ హుజ్ బీన్ లివింగ్ దేర్ వి షోడ్ హర్ ద లిస్ట్ ఆఫ్ దిస్ ఫార్టీ త్రీ ఓట్స్ వీ ఆస్ట్ హెర్ మేము అక్కడ సంస్కృతి అపార్ట్మెంట్స్కి వెళ్ళి ఈ నలభై మూడు ఓట్లు ఉన్నాయని చెప్తే ఆ అపార్ట్మెంట్లో ఉండే ఒక మహిళ అక్కడ వారు నివాసం ఉంటున్నారు వీరెవరైనా మీకు తెలుసా ఈ అపార్ట్మెంట్లో ఉంటున్నారా అని వారిని అడిగితే వారు ఇచ్చిన సమాధానం దయచేసి మీరు వినండి అసలు ఎవరు తెలియదు అండి అసలు కంప్లీట్ గా ఎంపీ కొత్తగా వచ్చాము అందరం కొనుక్కుని ఇందులో ఈ అపార్ట్మెంట్ ఫ్లాట్స్ కొనుక్కుని ఇంతకు ముందు ఎవరున్నారా ఎవరికి తెలియదు ఆల్మోస్ట్ వన్ అండ్ హాఫ్ ఇయర్ నుంచి ఆక్యుపై అయింది బిఫోర్ దాట్ ఉన్నారు ఏంటనేది ఎవరికి ఇన్ఫర్మేషన్ లేదు అందరూ నాన్ లోకల్ నుంచి వచ్చిన వాళ్ళమే లైక్ ఈ సరౌండింగ్స్ లో నుంచి వచ్చిన వాళ్ళమైతే కాదు రెండు ఇక్కడ ఉన్న వాళ్ళకి ఇస్టులో ఉన్న వాళ్ళైతే ఎవరు లేరండి సో ఎవరికి తెలియదు అపార్ట్మెంట్ లో వీళ్ళు ఉన్న వాళ్ళు అందరూ కన్స్ట్రక్షన్ నుంచి చూసాం అందరూ ఇక్కడ వచ్చిన వాళ్ళందరూ కూడా కన్స్ట్రక్షన్ ఉన్నప్పుడే వచ్చి చూసాం దా బిఫో దాట్ ఏ ఇల్లు ఉందంటే ఎవరికి తెలియదు ఎవరున్నారు అనేది కూడా తెలియదు ఇది ఒక ఎగ్జాంపుల్ దిస్ ఇస్ వన్ ఎగ్జాంపుల్ ఆఫ్ సంస్కృతి అవెన్యూ అపార్ట్మెంట్స్ ఫార్టీ త్రీ ఓటర్స్ దిస్ వాజ్ రిపోర్టెడ్ ఇన్ మీడియా ఆల్స్ మీడియాలో కూడా ఇది రిపోర్ట్ చేయబడింది నలభై మూడు ఓట్లు ఒక ఇంట్లో మరి ఇప్పుడు అక్కడ రెసిడెంట్ చెప్తున్నారు ఇక్కడ ఎవరూ లేరు అయినప్పటికీ వీళ్ళ మొహాలు ఎవరో నాకు తెలియదు నేను ఇక్కడే ఉంటున్నా నాకైతే తెలియదు అని వారు చెప్తున్నారు మాకు డౌట్ వచ్చింది మరి ఇంకా ఎన్ని ఉన్నాయండి ఇంకొక చోట పోయా అక్కడ ఇరవై ఒక్క ఓట్లు ఉన్నాయి ఒకటే ఇంట్లో ఇంట్లో ఉంటే ఇది ఒక్కసారి ఇది బూత్ నెంబర్ వన్ ట్వంటీ ఫైవ్ ఒకటే ఇంట్లో ఇరవై మూడు ఓట్లు మాకు డౌట్ వచ్చి మళ్ళీ అక్కడ పోయాం ఇంటి ఓనర్ పేరు నారాయణ గారు ఆ నారాయణ గారు ఆయన చెప్పిన మాట మాకు మా పార్టీ కార్యకర్తలకి ఈ ఇరవై మూడు ఓట్లలో నాకు ఏ ఒక్కటి కూడా నాకు సంబంధం లేదు నాకు తెలియదు వీళ్ళు ఎవరో కూడా నాకు తెలియదు అని వారు చెప్పారు అట్లాగే అక్కడ ఉండే కేబుల్ ఆపరేటర్ ఉన్నారు అట్లాగే ఆ పక్కింట్లో ఉండే ఆయన ఉన్నారు వాళ్ళిద్దరు వాయిస్ కూడా తీసుకున్నాము వాళ్ళిద్దరు ఆ కేబుల్ ఆపరేటర్ గారు చెప్పింది మొదటి నుంచి ప్లే బట్టి కేబుల్ ఆపరేటర్ గా చేస్తున్నాను ఈ నారాయణ అనేటైనా తర్వాత వచ్చారు ఇక్కడ కొనుక్కున్నాడు అరవై గజాల ప్లేస్ అని ఈయన ఈయన బిల్డింగ్ పైన ఇన్ని ఓట్లు వీళ్ళు ట్వంటీ సిక్స్ ఓట్స్ ఆయన తీశారు అంటే ఆయననే పరిశీలన ఉన్నాడు ఇంకోటి ఆయన అడుగుతున్నాడు అసలు నాకే తెలీదు ఈ ఓట్లు ఎట్లా వచ్చాయి సో నారాయణ గారి ఇంట్లో ఓట్లు ఉంటే ఆయనకే తెలుదు ఎలక్షన్ కమిషన్ మాత్రం ఇరవై మూడు ఓట్లు ఉన్నాయని చెప్తుంది ఆ ఇరవై మూడు ఓట్లు